హలో, హాయ్, నేను Anjali. Welcome to Anjali White Warrior. Simple health quiz. మీరు ఎన్ని క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్ చేశారనేది కామెంట్ చేయండి. క్వశ్చన్ నెంబర్ 1, మానవ శరీరంలో అతిపెద్ద అవయవం ఏది? ఆప్షన్ ఏ కాలేయం, ఆప్షన్ బి చర్మం, ఆప్షన్ సి గుండె, ఆప్షన్ డి మూత్రపిండాలు. Your time starts now. Correct answer B చర్మం. క్వశ్చన్ నెంబర్ 2, కుక్క కరవడం వల్ల వచ్చే వ్యాధి ఏది? Option A malaria, option B allergy, option C rabies, option D gas. Your time starts now. Correct answer option C rabies. Third question, కుక్క కరిచిన వెంటనే ఏం చేయాలి? ఆప్షన్ ఏ నీటితో కడగాలి, ఆప్షన్ బి పసుపు పెట్టాలి, ఆప్షన్ సి కట్టు కట్టాలి, ఆప్షన్ డి ఆకు పసరు వేయాలి. Your time starts now. Correct answer option A నీటితో కడగాలి. ఫోర్త్ క్వశ్చన్, రేబిస్ వ్యాధికి టీకా మందు కనిపెట్టిన వారు ఎవరు? Option A Louis Pasteur, option B Ronald Ross, option C Edward Jenner, option D Greg Mendel. Your time starts now. Correct answer option A Louis Pasteur. Fifth question, A vitamin లోపం వల్ల కంటి చూపు మందగిస్తుంది? Option A A vitamin, option B B vitamin, option C C vitamin, option D D vitamin. Your time starts now. Correct answer option A A vitamin. Sixth question, sugar వ్యాధి ఉన్న వాళ్ళు తినకూడని పండు ఏది? ఆప్షన్ ఏ మామిడి, ఆప్షన్ బి అరటిపండు, ఆప్షన్ సి సపోటా, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now.
Correct answer option D పైవన్నీ. సెవెంత్ క్వశ్చన్, ఆకుకూరల్లో అధికంగా లభించే విటమిన్ ఏది? Option A, A vitamin. Option B, B vitamin. Option C, C vitamin. Option D, D vitamin. Your time starts now. Correct answer option A, A vitamin. Question number 7, HB రక్త శాతం పెరగాలంటే ఏం చేయాలి? ఆప్షన్ ఏ ఆకుకూరలు తినాలి. ఆప్షన్ బి గ్యాస్ టాబ్లెట్స్ వాడాలి. ఆప్షన్ సి, సి విటమిన్ తీసుకోవాలి. ఆప్షన్ డి ఏ మరియు సి. మీ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో తెలపండి.